దత్తాత్రేయం గురుం శాంతం అవధూతం దిగంబరం భక్తాభీష్టప్రదం వందే గూడూరు నివాసినం. దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మర్తుగామి సనోవతు వందే స్మర్తుగామి సనోవతు. సదానింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాసావినం తిక్తమప్యప్రియంతం తదంకల్పవృక్షాదికం ధారయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ఓం శ్రీ సాయిరాం గురుదేవ దత్త. భక్త మహాశయులందరికీ Sree Gurupeetam charitable trust Gudur గ్రామం, గ్రామ పంచాయతీ గూడూరు, శివంపేట మండలం, మెదక్ జిల్లాలో నిర్మితమైన శ్రీ దత్తాత్రేయ పంచాయతనము మరియు శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయంలో డిసెంబర్ నాలుగవ తారీఖు దత్త జయంతి సందర్భంగా విశేష పూజా కార్యక్రమాలు చేయబడతామని భక్త మహాశయులందరికీ తెలియజేస్తున్నాం. ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు కాకడ ఆరతితో ప్రారంభమై రాత్రి తొమ్మిది గంటలకు షేజ్ ఆరతితో కార్యక్రమాలు ముగించబడుతున్నవి. ఆ రోజు ఉదయం కాకడ ఆరతి అనంతరం బాబా అభిషేకము, విష్ణు సహస్ర నామ పారాయణము, బాబా అష్టోత్తరార్చనలు, తదుపరి దత్తాత్రేయ మహాస్వామి పంచాయతనము అభిషేకము మరియు శివ పంచాయతన అభిషేకము నిర్వహించబడుతుంది.
పన్నెండు గంటలకు దత్తాత్రేయ మహాస్వామి మూలమంత్రము మరియు శ్రీ షిరిడి సాయిబాబా మూలమంత్రములతో హవనము జరపబడుతుంది. తదనంతరం మధ్యాహ్నం రెండు గంటలకు SREE GURUPEETAM CHARITABLE TRUST తరపున భక్తులందరికీ అన్నప్రసాదన ప్రసాద వితరణ చేయబడుతుంది. ఈ సందర్భంలో మండలంలోని ప్రతి గ్రామానికి కరపత్రాలు, వాల్ పోస్టర్లు కూడా పంపించబడతామని తెలియజేస్తున్నాం. భక్త మహాశయులందరూ ఈ అతి పవిత్రమైన మారిశుద్ధ పౌర్ణమి గురువారం రోజున శ్రీ దత్తాత్రేయ మహాస్వామి పంచాయతన దర్శనము, అభిషేకంలో పాల్గొనడము, హవనంలో పాల్గొనడము ఎంతో శ్రేయస్క శ్రేయస్కరము. ఈ సదవకాశాన్ని భక్తులందరూ వినియోగించుకొని సమయానుకూలంగా విచ్చేసి ఆ దత్తాత్రేయ మహాస్వామి మరియు శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులు పొంది తరించాలని SREE GURUPEETAM CHARITABLE TRUST తరఫున మనవి చేస్తున్నాం. జై గురుదత్త.